నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని నెరవేరితే తప్పకుండా సందర్శించండి అండి. Thank you so much అండి. నిన్నటి వరకు అయితే వాళ్ళకి అమౌంట్ అడ్జస్ట్ చేశాము. ఇంకొక 13,000 ఉందండి. ఒకవేళ మీరు కూడా అందులో ఏమైనా భాగస్వాములు కావాలనుకుంటే ఆ 13,000కి మీకు తోచినంత నా ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఇదే, మీరు పంపించవచ్చండి. Thank you so much అండి. మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే అసలు ఈ వీక్లో మీకు మీ పర్సన్కి ఎలా ఉంటుంది. పర్సన్ అని అంటే బిజినెస్ తీసుకోవచ్చు, ఫ్రెండ్ని తీసుకోవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ని తీసుకోవచ్చు, పేరెంట్స్ని తీసుకోవచ్చు, అదర్ ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. అంటే యజమాని వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా తీసుకోవచ్చు. మొత్తం మీద టోటల్గా మీకు ఈ మంత్లో ఇప్పుడు వస్తుంది కదా, రేపటి నుంచి మీకు ఈ మంత్ అంతా మీకు మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకున్నాను. కానీ ఇందులో అన్నిటికీ ట్రాన్స్లేట్ చేసుకోవచ్చండి. Thank you so much అండి. మనం వీడియోలోకి వెళ్దాము. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ అందరికీ అందే విధంగా సహకరిస్తున్న మీ అందరికీ, ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి, మీకందరికీ అమ్మవారి ఆశీస్సులు కంపల్సరీ ఉంటాయండి. మీరు అనుకునేటువంటి పనులు కంపల్సరీ అవుతాయండి. మీరు కూడా ఈ స్వామివార్లను దర్శించుకునే అవకాశం మీకు కూడా దక్కిస్తుంది అమ్మవారు తప్పకుండా. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు అనుకోండి ఈ మంత్ మీ పర్సన్ నేము, లేకుంటే మీరు ఏ బిజినెస్ చేస్తుంటే ఆ బిజినెస్ నేము అది అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
మీరు కలవని వ్యక్తులు ఈ వీక్లో కలుస్తారా లేదా? మీరు ఆశించినటువంటి లాభాలు వస్తాయా లేదా? మీకు వీసాకి ట్రై చేస్తే వస్తుందా లేదా? మీరు ఏదైనా మ్యారేజ్ అనుకున్నారు, ఈ నెలలో అవుతుందా లేదా? ఏదైనా మొత్తం మీద ఏదైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటాము అనుకున్నారు, అవి అవుతాయా లేదా? టోటల్గా అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకొకసారి సెఫల్ చేస్తాను అనుకునండి మీరు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి, ఈ వీక్లో చూసే మా వ్యూవర్స్కి ఎలా ఉంటుంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనకి సిక్స్ ఆఫ్ వాండ్స్, ఫస్టే సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. Thank you so much universe. Next the sun. Okay అండి, ఇది పెద్దగా వచ్చింది కదా, ఇది queen of pentacles, two of cups, justice, the Hierophant, ten of wands, page of pentacles, the empress, ace of pentacles, oh king of pentacles, the judgement. Wow, అసలు ఈ నెల చాలా చాలా బాగుందండి. గణేషుని అనుగ్రహం కూడా చాలా బాగున్నట్లుంది. బాటమ్ ఆఫ్ the deck ఏంటంటే మీకు మోయలేని బరువు బాధ్యతల నుంచి ఈ నెల బయటపడబోతున్నారు అనేటువంటిది టోటల్గా తీసుకోవచ్చండి. మనకి ఇక్కడ క్లారిఫికేషన్ అడగనిక కూడా లేవండి. చాలా అంటే చాలా పాజిటివ్గా ఉంది. అసలు ఇంత మిరాకిలా అసలు, చాలా అండి, చాలా బాగుంది. Thank you so much universe. సరే, మనము మీ కార్డ్స్ కనిపించాలని చెప్పేసి ఇలా పెట్టేశాను. ఇదండి, అసలు చాలా బాగుంది మీకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు రావాల్సినటువంటి గుడ్ న్యూస్, మీరేదో శుభకార్యము చేయాలనుకున్నారు కదా, మ్యారేజ్ చేయాలనుకున్నా చేస్తారండి. ఏదైనా దేవుళ్ళని చేయాలన్నా చేస్తారు. ఏదైనా యాత్ర వెళ్ళాలన్నా వెళ్తారండి మీరు శుభపరంగా. ఏదైనా మ్యారేజ్ గురించి మాట్లాడాలి, సెటిల్మెంట్ అన్నా కానీ అది శుభకార్యానికి శుభంగా చేయడానికి ఈ వీక్లో బాగుంటుందండి. మొత్తం మీద మీ పర్సన్ నుంచి అయితే గుడ్ న్యూస్ వస్తుంది. మీరు అనుకున్నటువంటి జాబ్ వస్తుంది. మీరు చేస్తున్నటువంటి బిజినెస్లో మంచి లాభాలు వస్తాయి. టోటల్గా చాలా చాలా బాగుంటుంది. మనకు ఫస్ట్ కార్డే ఇది వచ్చిందండి.
మీరు ఏదైతే స్ట్రగుల్స్ ఉన్నారో అదంతా పోతుందండి. మనకు బాటమ్ ఆఫ్ the deck ఇది వచ్చింది కదా, ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది చాలా అంటే చాలా బాగుందండి. వావ్, అసలు మంచి గుడ్ న్యూస్ అండి, మంచిగా ఉంది, చాలా బాగుంది. ఓకే అండి, మనం ఇంకా ముందుకు వెళ్దాము. మీరు ఇప్పుడు ఈ నెలలో నెంబర్ 1గా ఒక సూర్యుని వెలుగులాగా మీరు ఉండబోతున్నారు అని అంటే మీరు ఒక సన్ లెవెల్లో అంటే ఇంకా కొంతమంది జీవితాలలో మీరు వెలుగు నింపబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. మీ లైఫ్ కూడా చాలా మంచిగా ఉంటుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది అసలు. అంటే బిజినెస్ పరంగా నెంబర్ 1గా ఉండబోతున్నారు మీరు. ఏదో గుడ్ న్యూస్ రాబోతుంది. టోటల్గా చాలా బాగుందండి. ఇది మీకు రావాల్సినటువంటి అమౌంట్ మీరు ఎవరికైనా అడగక ముందుకే హెల్ప్ చేసినటువంటి వాళ్ళు మళ్ళీ మీకు హెల్ప్ చేయబోతున్నారు. మీరు ప్రేమగా చూసినటువంటి పర్సన్స్ కూడా మిమ్మల్ని ఆ ప్రేమ మీకు చూపించాలి అనేటువంటిది తీసుకోవచ్చండి. ఒకవేళ ప్రెగ్నెంట్ లేని వాళ్ళకి కన్సీవ్ అయ్యేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి అనేటువంటిది పర్టికులర్గా తెలుస్తూ ఉందండి. గుడ్ న్యూస్, కంగ్రాలేషన్స్ అండి. మీరు కలవని వ్యక్తులు ఎవరైనా సోల్మేట్ బంధాలు ఉన్నాయో వాళ్ళైతే ఇన్ని రోజులు కలవకుండా గానే ఉంటే ఒకవేళ కలుస్తారండి తప్పకుండా. మీరు మీది సోల్మేట్ వాళ్ళ ఆలోచనలు మీ ఆలోచనలు ఒకటే ఉంటాయండి. సోల్మేట్ బంధం అంటే వాళ్ళకి ఏ ఆలోచన వస్తుందో టక్కున మీకు అదే ఆలోచన వస్తుంటుంది. మిరాకిల్గా ఆలోచిస్తారు. అసలు ఎలా ఒకేలాగా ఎలా వస్తాయి ఆలోచనలు అనుకుంటారు. అదే సోల్మేట్ బంధం. మీరు ఇక్కడ వెయిట్ చేస్తుంటే వాళ్ళ నుంచి వెయిటింగ్ ఉంటుంది. ఇద్దరు ఒక్కొక్క వేళ చెప్పుకోకపోవచ్చు. మీరు ఆశించినటువంటి లాభాలు వస్తాయి. మీరు ఏదో వీసా గురించి అన్నిటి గురించి గుడ్ న్యూస్ అండి. ఇంకా టోటల్గా పర్సన్ గురించి అయితే తప్పకుండా మీరు కలవబోతున్నారు అనేటువంటిది మీకు జస్టిస్ న్యాయం అయితే జరుగుతుందండి. ఏవైనా కోర్టు కేసులు అవి ఇవి ఉంటే మొత్తం మీద న్యాయం జరుగుతుంది. మీకు రావాల్సిన అమౌంట్ వస్తుంది. మీరు కలవాల్సిన వ్యక్తులు వస్తారు. మీరు రావాల్సిన లాభాలు వస్తాయి. చాలా చాలా మీరు మీకు అంత ధర్మబద్ధంగా కూడా మీరు ఉండబోతున్నారు అనేటువంటిది, మీరు ధర్మబద్ధమైన లైఫ్లోకి అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా కూడా ఉండబోతున్నారు అని అంటే స్పిరిచువల్ జర్నీలోకి కూడా మీ లైఫ్లోకి ఒక గురువు మీరు స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. మీరు ఒక గురుస్థానంలోకి కూడా వెళ్ళొచ్చు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. లేదు అని అంటే మీరు ఒక గురువుతో కనెక్షన్స్ ఉన్నాయంటే ఇన్ని రోజులు ఒకవేళ కనెక్షన్స్ లేవు అంటే మీరు కలవబోతున్నారు. లేదంటే ఒక టెంపుల్కి వెళ్ళబోతున్నారు, బాబా టెంపుల్కి అలా ఏదో ముస్లిమ్స్ చూసినట్లయితే వాళ్ళు దర్గాలకి అలా లేకుంటే వాళ్ళ రిలేటివ్కి సంబంధించిన మతాలకి వాళ్ళు వెళ్ళబోతున్నారు. క్రిస్టియన్ ప్రతి ఒక్కరికి వస్తుందండి ఇది. మీరు అక్కడికి వెళ్ళి ఆ క్షేత్రాలను దర్శించుకోబోతున్నారు అనేటువంటిది మనకి ఇక్కడ చెప్తుంది కదండి. అదండి, ఏ రిలీజియన్ చూసినా వాళ్ళైతే ఒక వేలోకి వెళ్ళబోతున్నారు. అంటే వీళ్ళు చెప్తే ఒక 10 మంది వినే, మీరు చెప్తే ఒక 10 మంది వినే స్థాయికి మీరు వెళ్ళబోతున్నారు. లేదంటే వాళ్ళని ఒక 10 మంది వినే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులను మీరు కలవబోతున్నారు అనేటువంటిది ఈ నెలలో మీరు స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇక చూడండి, మనకి ఇక్కడ కార్డ్ చూస్తే టోటల్గా మనకి యూనివర్స్ సపోర్టింగ్ ఉంది. మీరు స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టబోతున్నారు. మీకు గాడ్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయండి. ఏ రిలీజియన్ చూసినా చాలా చాలా బాగుందండి ఇది. Thank you so much. ఇది చూడండి అండి, ఇది చాలా ఆలోచిస్తారు, కానీ ఈ ఆలోచనలన్నీ ఏవి అన్నీ పాజిటివ్గా మారబోతున్నాయండి మీకు. ఓకే చూడండి, మీకు మనీ ఆ ఆలోచనల నుంచి మీరు మనీ ఏ మార్గం నుంచి మనీ సంపాదించవచ్చు అనేటువంటిది మీరైతే తీసుకోబోతున్నారు. తప్పకుండా ఆ మనీ సంపాదించే మార్గాలు మీకు దొరకబోతున్నాయి అనేటువంటిది. అంటే షాప్లో జాబ్స్ కానీ, ఆఫీస్లో వర్క్ కానీ, లేకుంటే వీసా కానీ, లేకుంటే స్టేట్స్కి వెళ్ళడం కానీ, ప్రతి ఒక్కటండి. మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉండబోతున్నారు, రాజు రాణి లెవెల్లో కూడా ఉండబోతున్నారు. మీ లైఫ్ అయితే ఫైనాన్షియల్గా చాలా బ్రైట్గా ఉండబోతుందండి. కంగ్రాచులేషన్స్ అండి, చాలా చాలా బాగుంది అసలు ఈ రీడింగ్. అందరికీ ఈ పాజిటివ్ రీడింగ్ అందరికీ షేర్ అయ్యేటట్లు మీరు మీ రిలేటివ్స్కి కూడా పంపించండి అండి. ఇది గోత్రాలు, నక్షత్రాలు, వారాలు, డేట్ ఆఫ్ బర్త్లు, ఏవి నేమ్స్, ఇలాంటివి అక్షరాలు, మొదటి అక్షరాలు, రాసులు, ఇవన్నీ సంబంధం లేకుండా ఉండేటువంటి యూనివర్సల్ రీడింగ్ అండి ఇది. మొత్తం మీద మీరు చెప్పాను కదా నేను, భూములు ఏమైనా రిజిస్ట్రేషన్స్, ప్లాట్స్ రిజిస్ట్రేషన్స్, హౌసెస్, అదే న్యూగా కొనుక్కునేటువంటి ఇండ్లు కానీ, పొలాలు కానీ, గోల్డ్ కానీ మీరు కొనబోతున్నారు ఈ నెలలో. చాలా చాలా బాగా ఉండబోతున్నారు మీరు. ఇలాంటి సిచ్యువేషన్ నుంచి అయితే మీరు బయటపడబోతున్నారు. బాగా ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడబోతున్నారు. మీకు చాలా బాగుందండి. ఈ సాడ్ సిచ్యువేషన్ అంతా ఏవీ లేవు. టోటల్గా మీకు చాలా చాలా బాగుంది.
కంగ్రాలేషన్స్ అండి, మీరు చాలా బాగా ఉండబోతున్నారు. మనకి క్లారిఫికేషన్కి ఏం రాలేదు, మళ్ళీ ఆ ఎక్స్ట్రా కార్డ్స్కి కూడా తీసుకోవడానికి ఏం రాలేదండి. చాలా బాగుండబోతున్నారు. మళ్ళీ ఏంజల్ గైడెన్స్ని అడుగుదాము. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 888 అని టైప్ చేసి, అది ఇన్ఫినిటీ సింబల్ కదండి, 888 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా బాగుందండి అసలు. వావ్, కంగ్రాచులేషన్స్ అండి. అసలు ఏవేవైతే మీరు స్ట్రగుల్స్ ఎదుర్కొంటున్నారో, ఏది కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా, హెల్త్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా టోటల్గా బెనిఫిట్స్ రాబోతున్నాయి మీకు. టోటల్లీ గుడ్నెస్ అంత బాగుంటుంది. మనకు వినాయక చవితి చాలా బాగుందన్నట్లు అనిపిస్తుందండి. Thank you so much Ganesha. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇన్ని రోజులు కలవనటువంటి వ్యక్తులు ఈ నెలలో కలవబోతున్నారు. మీకు అంత న్యాయమే జరగబోతుంది. మీరు ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి పనులు మొదలు పెట్టబోతున్నారు. చూడండి అండి, మనకు bottom of the deck success చూసారండి. ఇంకా మొత్తం మీద ఏమున్నా సక్సెస్కి వెళ్తారు. Ask your angels. మీరు యూనివర్స్ని అడగమని చెప్పేసి అంటున్నారు. మీరు అడగండి, ఇస్తాను నేను అన్నట్లుంది. ఇక్కడ చూడండి, there is something బెటర్గా ఉంటుంది. మీరు ఇప్పుడు ఉన్న లైఫ్ కంటే ఇంకా బెటర్గా ఉండబోతున్నారు. Meditation bring answers. మీరు ఎట్లా స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టబోతున్నారు కదా, అందుకనే మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అని చెప్తున్నారండి universe. Ask for help from others. మీరు వేరే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండండి, మీరు హెల్ప్ తీసుకోండి వాళ్ళ నుంచి అని చెప్పేసి అంటున్నారండి యూనివర్స్. బిగ్ హ్యాపీ చేంజెస్. అబ్బాబు ఎంత బాగుందండి అసలు. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, తప్పకుండా సక్సెస్ మీ లైఫ్లో రాబోతుందంట. Thank you so much universe. మాకు చాలా మంచి రీడింగ్ ఇచ్చారు యూనివర్స్. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి చెప్పాను కదండి, ఇన్ఫినిటీ సింబల్ అయినటువంటి 888 అని టైప్ చేసి మీకు ఈ రీడింగ్ అంతా సొంతం అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా మీకు మంచిగా వస్తుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏంజల్ నెంబర్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 2 అండి, 4, 3, 3 అండి, 33 333 అండి. అదే మీరు గురుస్థానంలోకి అడుగు పెట్టబోతున్నారు, లేకుంటే ఒక గురువును కలవబోతున్నారు అనేటువంటి తీసుకోవచ్చండి. ఓ 333 3333 అండి. 444 అండి. 22 222 అండి. అంటే మీకు రిలేషన్ చక్కబడబోతుంది, మీరు స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. మీకు అంత శుభమే జరుగుతుంది. చాలా బాగుందండి రీడింగ్. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 888 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంకా 13,000 పెండింగ్ ఉందండి. మీరు ఏమైనా మీ వంతుగా మీరు ఆడ జలాభిషేకానికి అంటే మోటార్కి ఇచ్చాము కదా, పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ని మీరు ఏమైనా ఇచ్చుకోవాలనుకుంటే తప్పకుండా ఇచ్చుకోవచ్చండి. Thank you so much అండి. ఈ రీడింగ్ని చివరిదాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. సర్వేజనో సుఖినో భవంతు అండి. Thank you so much.